హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఇంట్లో పాలు కాసి తోడేసుకున్న మీగడతోటి నెయ్యి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, మీగడంతా తీసి ఇట్లా మజ్జిగ కామతో చిలుక్కోవాలండి. ఒక 5 నిమిషాలు చిలికితే గట్టిగా అయిపోద్దండి, మీగడంతా వెన్నపూస అయిపోద్ది. ఇదిగోనండి ఈ మీగడంతా, ఇదిగోండి మీగడి, దీన్ని మొత్తం శుభ్రంగా చేతితో తీసి నీళ్ళల్లో వేసి కడుక్కోవాలండి. ఇదిగోండి ఇట్లా వేసి కడుక్కొని శుభ్రం అయ్యేటట్టు 4-5 సార్లు కడుక్కోవాలండి నీళ్ళల్లో. ఇదిగోనండి ఈ వెన్నపూసని శుభ్రంగా కడిగానండి. 6 సార్లు కడిగితే ఎంత శుభ్రంగా వచ్చిందండి. కడిగితే ఇదిగోండి ఈ బకెట్ నిండా వచ్చినాయండి. ఇది 10 లీటర్లన్న పట్టింది, కనీసం 8 లీటర్ల నీళ్లు పెట్టి కడగాల్సి వచ్చిందండి. శుభ్రంగా కడిగి సిమ్లో పెట్టి కాసుకోవాలండి. ఇదిగోనండి ఈ వెన్నపూస కడిగిన నీళ్లు మొత్తం వేస్ట్ చేయొద్దండి. గార్డెన్లో మొక్కలు ఉంటాయి కదా, వాటికి పోసుకోవచ్చండి. ఇదిగోనండి నెయ్యి కాగింది చూసారా. ఇప్పుడు కరివేపాకు వేసానండి. మంచి స్మెల్ వచ్చి 2 నెలలున్నా సరే బ్రహ్మాండంగా ఉంటుందండి నెయ్యి ఇంట్లో కాసింది. ఇదిగోనండి నెయ్యి చూసారా ఎంత ఫ్రెష్గా వాసన గుమాయిస్తుందండి. ఇదిగోనండి కమ్మని వెన్న కాచిన నెయ్యి అండి. దీన్ని స్టెయినర్తో వడకొట్టుకోవాలండి. దీన్ని చక్కగా ఓ స్టీల్ డబ్బాలో గాజు సీసాలు అట్లా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే 6 నెలలు ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.